నమస్తే మిత్రులారా, నిన్న అంటే 21వ తారీఖు ఛత్తీస్గఢ్ లోపల జరిగిన భారీ ఎన్కౌంటర్లో ఇద్దరు సీసీ మెంబర్లైన మన సత్యనారాయణ రెడ్డి, మరొకరు రామచంద్రారెడ్డి, ఇద్దరు మెంబర్లు అంటే వాళ్ళ యొక్క అలియాస్ పేర్లు, పార్టీల పేరు కోసదాదా మరియు రాజుదాదా, ఇద్దరు పేర్లు కలిగి ఉన్న వ్యక్తులు నిన్న చనిపోయినట్టుగా వార్తా ప్రసారం లోపల వస్తున్నాయి. అయితే ఈ ఎన్కౌంటర్ సంబంధించింది ఏదైతుందో చాలా అనేకమైన అనుమానాలు అంటే అక్కడ వాళ్ళతో పాటుగా ఇద్దరు సీసీ మెంబర్లు ఉంటే వాళ్ళకు ప్రొటెక్షన్గా కనీసం 30 మంది అంటే తప్పనిసరిగా ఉంటారు, కనీసం తక్కువ తక్కువ 20 మంది అయినా ఉంటారు. కానీ ఏ మెంబర్స్ లేకుండా, ఎవరు గాయాలు లేకుండా ఇద్దరు మాత్రమే చనిపోవడం అనేది చాలా అనుమానాలకు కూడా ఏంటంటే చాలా చర్చ జరుగుతుంది. ఇది ఈ అనుమానాలకు కారణము అంటే ఒక వంక ఇది ఇన్ఫార్మర్ నెట్వర్క్ లేదా పట్టుకొని చంపినరు, ఫస్ట్ అసలు ఏదనే కంటే కూడా పట్టుకొని చంపినరు అనేది బలమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అవకాశం అనేది ఉందో ఇది పట్టుకొని చంపినట్టుగానే కనబడుతుంది. సరే, ఎన్కౌంటర్ ఏమైనప్పటికీ ఈ ఇద్దరు చనిపోవడం అనేది ఉందో ఆ పార్టీకి, మావోయిస్టు పార్టీకి తీవ్రమైన నష్టం. అది తీవ్రమైన నష్టం అని అంటే వీళ్ళు అంటే చాలా సుదీర్ఘ కాలం విప్లవ జీవితం కొనసాగిస్తూ ఆ ఉద్యమంలో పుట్ట దండకారణ్య ఉద్యమానికి కానీ లేదా మావోయిస్టు పార్టీ ఉద్యమానికి కానీ ఒక నాయకత్వ పాత్ర వహిస్తూ వచ్చిన వారు నష్టపోవడం అనేది ఉందో అది ఆ పార్టీకి, ప్రజా ఉద్యమానికి, టోటల్గా కమ్యూనిస్ట్ ఉద్యమానికి కూడా ఒక తీవ్రమైన నష్టం అది. అంటే ముఖ్యంగా ఇప్పుడు సత్యనారాయణ రెడ్డి సంబంధించి వచ్చినప్పుడు సత్యనారాయణ రెడ్డి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాస్తవ్యుడు. కరీంనగర్ జిల్లా లోపట ఆనాడు అంటే ఒక కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం జిల్లా లోపట ఒక రైతాంగ పోరాటాల వెల్లువ భూస్వామ్య వర్గానికి వ్యతిరేకంగా ఆ పోరాటాలు కొనసాగుతున్నప్పుడు ఒక ప్రేరణ పొందిండు. జగిత్యాల ఉద్యమంతో ఒక ప్రేరణ పొందిన నాయకుడు. అంటే తను చదువుకుంటున్నది ఐటీఐ చదివి ఆ తర్వాత ఒక ఫ్యాక్టరీలో కూడా పనిచేస్తూ ఆ తర్వాత 1983 లోపట ఆ పార్టీ లోపలికి పూర్తిగా అండర్ గ్రౌండ్ కావడం జరిగింది. అండర్ గ్రౌండ్ అనేది సరాసరిగా దండకారణ్యంలో భాగమైన గడ్చిరోలి జిల్లాకు అక్కడికి పోయి 83 లోపల ఒక దళ సభ్యుడిగా, ఒక కమాండర్గా, ఒక జిల్లా సెక్రటరీగా, ఆ తర్వాత రాష్ట్ర కమిటీ మెంబర్గా, రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తూ ఇప్పుడు 2009-10 కాలం లోపల ఒక కేంద్ర కమిటీ మెంబర్ కూడా అక్కడ ఎన్నికయిండు. అంటే చరిత్ర ఏదైతుందో అంటే ఒకనాడు ఉత్తర తెలంగాణ లోపల మొత్తం భారతదేశంలో మావోయిస్టు పార్టీకి ఒక పోరాటాల చరిత్ర ఏదైతుందో ఒక ఉత్తర తెలంగాణ ఎట్లయితుందో, ఉత్తర తెలంగాణ కరీంనగర్, వరంగల్ జిల్లాలు ఎట్లయితే కొనసాగినాయో తిరిగి అంటే కోసదాదా అంటే గడిచిరోలికి పోయి, గడిచిరోలికి పోయినప్పుడు కూడా ఆనాడున్న అక్కడ గడిచిరోలికి 83లో పోవడం అంటే ఆనాడు దళాలు ఏవైతున్నాయో 1980లో కూడా ప్రారంభించబడినాయి అక్కడ. అంటే పెద్ది శంకరన్న గడిచిరోలికి మొట్టమొదటిగా పోయి ఎన్కౌంటర్ అయ్యిండు పెద్ది శంకరన్న. కానీ ఆ తర్వాత అక్కడ దళాలు ఏవైతే గడిచిరోలు వేసిర్రో ఆ గడిచిరోలు లోపల గోదావరి పక్క పంటే ఉన్న ఐరి, సిరివంచ పెరిమిలి దళాలు ఏవైతున్నాయో ఆ దళాల భాగంగా గడ్చిరోలి ఉద్యమాన్ని అక్కడ నిర్మించడంలో కూడా చాలా కీలకమైన పాత్ర వహించారు వీళ్ళు. కాబట్టి ఆనాడు అంటే కరీంనగర్ ఉద్యమం ఎట్లయితే చెలరేగిందో గడ్చిరోలి ఆదివాసీ ప్రాంతమే అయినప్పటికీ కూడా అంటే టోటల్గా దండకారణ్యాన్ని కనుక గమనిస్తే ఆనాడు అంటే ఆదిలాబాద్తో పాటుగా ఆదిలాబాద్ కూడా ఆనాడు దండకారణ్యం ఉన్నది. కాబట్టి ఈ గడ్చిరోలి ఏదైతుందో అనేక మంది అంటే పార్టీలో రిక్రూట్ కావడం, విపరీతమైన ప్రతి గ్రామంలో ప్రజా సంఘాలు ఉండడం, మహిళా సంఘాలు కూడా దండకారణ్య మహిళా సంఘాలు అని అంటే లేదా మావోయిస్టు పార్టీల మహిళా సంఘాలు అంటే గడ్చిరోలి మహిళా సంఘం అనేది ఆరంభించబడింది. అక్కడ విస్తృతంగా అన్ని గ్రామాల్లో ఉన్నాయి. మిలీషియా అనేది కూడా ఏదైతుందో అప్పుడే అంటే మొదటగా గడ్చిరోలి పట్ల కూడా ఆరంభించబడ్డది. కాబట్టి అనేక మంది పార్టీల పట్ల చదువుకున్న యువకులు కూడా, ఆదివాసుల నుంచి చదువుకున్న యువకులు కూడా ఆ పార్టీలోకి రావడం జరిగింది. అంటే ఒక గొప్ప గడ్చిరోలి ఉద్యమానికి నాయకత్వం వహించి ఆ తర్వాత మొత్తం దండకారణ్యం బస్తర్తో సహా అంటే ఆ దండకారణ్య ఉద్యమానికి ఒక నిర్మాతల లోపట కొంతమంది ముఖ్యమైన ముగ్గురు నలుగురు నాయకులతో పాటుగా కూడా కోసదాద కూడా ఒక ముఖ్యుడే. అంటే మొత్తంగా ఒక ఉద్యమాల యొక్క ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ఆ ఉద్యమాలతో పెనవేసుకుని పోయి అక్కడ కేడర్కు ఒక అభిమాన నాయకుడుగా అంటే ఏదైతే ఉన్నాడో అంటే ఒక నమ్రత కలిగి ప్రజలతోటి వాళ్ళ భాష నేర్చుకుని కోయ భాష లేదా మరాఠీ భాష, హిందీ భాష నేర్చుకొని వాళ్ళతోటి తలలో నాలుకయి అంటే ఒక నాయకుడు అంటే ఎదిగి వచ్చిన ఇంత సుదీర్ఘ కాలం లోపల ఉన్న నాయకుడు చనిపోవడం ఏదైతుందో అది తీవ్రమైన బాధాకరము. కామ్రేడ్ కోసదాదాకు సంబంధించింది నాకు 1989 లోపల నాకు అంటే నేను ఇక్కడ ఉత్తర తెలంగాణలో ఉన్న కోసదాద గడ్చిరోలో ఉన్నప్పుడు నాకు 88 లోపట నాకు ఇక్కడ గడ్చిరోలి లోపటనే నేను వేరే ప్రాంతం చూస్తున్నప్పుడు అదే గడ్చిరోలి లోపల కూడా మేము కలవడం, కొద్ది రోజులు కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఆ తర్వాత నాకు వివిధ సందర్భాల్లో వివిధ ప్లీనర్ సందర్భంగా, కాన్ఫరెన్స్ సందర్భంగా లేదా కేంద్ర కమిటీ మీటింగ్ లోపల కూడా ఏంటంటే మేము కలిసి పనిచేయడం అనేది జరిగింది. కామ్రేడ్ కోసదాదా ఎవరితోటి అయినప్పటికీ ఎలాంటి కూడా ఏ అభిప్రాయాలు భేదాలు ఉన్నప్పటికీ అందరితోటి కలిసిమెలిసి ఒక కామ్రేడ్గా, ఒక ఫ్రెండ్గా వాళ్ళకు సహకరించే విధంగా ఉండడం అనేది ఎవరికైనా నచ్చే విషయమే. కోసదాదా అంటే ఒక రకంగా అందరికీ ఆప్యాయమైన ఒక దాదాగానే ఉన్నాడు. కాబట్టి అంటే ఈ కామ్రేడు చనిపోవడం అనేది ఒక బాధాకరమైన విషయం. తర్వాత మరొకటి ఇప్పుడు రామచంద్రారెడ్డి అలియాస్ రాజ్ దాదా, అలియాస్ విజయ్ దాదా లేదా వికల్ప్ అంటే ఈ విజయదాదాకు సంబంధించి వచ్చినప్పుడు తన యొక్క చరిత్రకు సంబంధించింది 1986 తర్వాత నుంచి కూడా లేదా 85 నుంచి కూడా ఏంటంటే తను చదువుకుంటూ ఆర్ఎస్యు కార్యకలాపాల్లో పాల్గొంటూ టీచర్ జాబ్ వచ్చిన తర్వాత కూడా ఏంటంటే దాంట్లో కూడా పనిచేస్తూ అక్కడనే తను యొక్క అంటే మార్క్సాన్ని, మావోయిస్టు అంటే పీపుల్స్ వార్ రాజకీయాన్ని అర్థం చేసుకొని 1989 లోపల కూడా తను అండర్ గ్రౌండ్ కావడం జరిగింది. తన జిల్లా కూడా కరీంనగర్ జిల్లానే. అండర్ గ్రౌండ్ అయి సరాసరిగా పోయింది ఏంటంటే అడవిలకు పోలేదు, ఎక్కడ కూడా లోపల దళ సభ్యుడిగా చేయలేదు. డైరెక్ట్గా ఒక పట్టణ రంగం లోపలికి వెళ్ళిపోయి ఛత్తీస్గఢ్లోని రాయపూర్, తర్వాత బిలాస్పూర్ వగైరా ఈ పట్టణ ప్రాంతంలో లోపల ఉండి పార్టీకి ఒక టెక్నికల్ వర్క్స్ చేసుకుంటూ కవర్ ఆర్గనైజేషన్ నిర్మిస్తూ తర్వాత ఒక పట్టణ ఆర్గనైజేషన్ కూడా నిర్మించడానికి ఒక కీలకమైన పాత్ర వహించడం అనేది జరిగింది కామ్రేడ్ రాజ్దాదా. కామ్రేడ్ రాజ్దాదా తనకున్న అంటే ఆల్రెడీ అప్పటికి అంటే ఇంగ్లీష్ వస్తుంది, అంటే ఇంగ్లీష్ వచ్చి వివిధ మేధావులతోటి మాట్లాడే పరిజ్ఞానం ఉండడం, తర్వాత హిందీ కూడా తను అంటే అప్పటికి తను చదువుకున్న చదువు ద్వారా హిందీ వస్తుంది కాబట్టి అక్కడికి పోయిన తర్వాత రాయపూర్ పోయిన తర్వాత విస్తృతంగా హిందీ నేర్చుకొని అంటే ఆ హిందీ భాష పైన కూడా ఒక పట్టు సంపాదించి అక్కడ ప్రజలను, మేధావులను, వివిధ ఉద్యోగులను ఆర్గనైజ్ చేయడం అనేది కూడా ఏంటంటే ఒక కీలకమైన పాత్ర వహించిండు. తను అంటే విజయ్ దాదా రాయపూర్ లోపల ఎవరు కూడా ఆయన తెలుగు వారని ఎవరు అనుకోరు. ఆయన కంప్లీట్ గా తెలుగు మాట్లాడకుండా పూర్తిగా హిందీలో మాట్లాడడం అనేది ఉందో అది ఉంది. తెలుగు వాళ్ళు కలిసినప్పటికీ, పార్టీలో తెలుగు వాళ్ళు కలిసినప్పటికీ వాళ్ళతో కూడా తెలుగు మాట్లాడకుండా పూర్తి హిందీ వ్యక్తిగా ఏమాత్రం ఎక్స్పోజ్ కాకుండా సుదీర్ఘ కాలం పట్టణ రంగంలో కూడా పనిచేస్తూ చాలా అక్కడ అనేకమైన పట్టణ నిర్మాణాలను డెవలప్ చేయడంలో పట కీలక పాత్ర వహించిండు కామ్రేడ్ రాజ్ దాదా. ఆ తర్వాత 2004-5 తర్వాత అంటే అక్కడ నిర్బంధము, పట్టణ రంగం పైన అంటే తనున్న షెల్టర్ పైన కూడా దాడి జరగడంతో ఆ దాడి మూలంగా కూడా ఏంటంటే తిరిగి ఇక్కడికి పట్టణ రంగంలో సాధ్యం కాదని చెప్పి తిరిగి దండకారణ్యం రావడం జరిగింది. వచ్చేసి ఇక్కడ ఒక రాష్ట్ర కమిటీ మెంబర్గా ఇక్కడ తను ఇక్కడ తూర్పు బస్తర్ డివిజన్లో బట్ట కూడా ఒక బాధ్యత తీసుకొని ఆనాటి నుంచి కూడా ఒక బాధ్యత తీసుకొని పనిచేస్తూ వస్తుండు. ఆ పని అనేది ఉందో అంటే వచ్చిన కొద్ది రోజులు, అతి కొద్ది రోజులనే అంటే వాస్తవంగా అంటే ఈ అడవి తర్వాత ప్రజలు ఇది అర్థం కానప్పుడు ఏదైతుందో కొంతకాలం ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది. కానీ రాజ్దాదా వచ్చిన తర్వాత అక్కడ ఆదివాసీ కేడర్ని కానీ లేదా మొత్తం పార్టీ శ్రేణుల పట్ల కూడా ఒక అభిమాన నాయకుడిగా వాళ్ళకు ఏ విషయాలైనా రాజకీయ సైద్ధాంతిక విషయాలను చాలా విశ్లేషించి చాలా చెప్పి ఒక నాయకునిగా కూడా అక్కడ ఎదిగిండు. అంటే రాజ్దాద్ అంటే అందరికీ ఒక గౌరవం అనేది అవుతుందో ఏర్పడింది. చాలా అంటే సైద్ధాంతికంగా కూడా ఒక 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 నాలెడ్జ్, ఒక గొప్ప నాలెడ్జ్ ఉన్న వ్యక్తి విజయ్ దాదా, రాజ్ దాదా. కాబట్టి రాజ్ దాదా అవుతుందో మావోయిస్టు పార్టీ అంటే తను అంటే రాష్ట్ర కమిటీ మెంబర్ నుంచి రాష్ట్ర సెక్రటరీగా కామ్రేడ్ రామన్న చనిపోయిన తర్వాత, కామ్రేడ్ రామన్న చనిపోయిన తర్వాత తిరిగి 2000 సుమారు 18 లేదా 19 తర్వాత, 18-19 తర్వాత తను అక్కడ దండకారణ్య సెక్రటరీ కూడా అక్కడ తను ఎన్నికయిండు. దండకారణ్య సెక్రటరీ ఎన్నిక కావడం కాకుండా కూడా ఈ మధ్య కాలంలో కూడా అంటే కరెక్ట్ నాకు డేట్ తెలియదు కానీ కేంద్ర కమిటీ మెంబర్ కూడా విజయదాదను తీసుకోవడం అనేది జరిగింది గత 3-4 ఏళ్ల క్రితమే. కాబట్టి ఇద్దరు కామ్రేడ్స్ ఏదైతుందో చనిపోవడం అనేది ఇది ఒక అంటే ఎవరికైనా ఇది ఒక బాధాకరమైన విషయం. అది ఆ కామ్రేడ్స్కు నేను ఈ సందర్భంగా నాకు పరిచయస్తులు కాబట్టి ఒక మొదటి నుంచి నాకు తెలుసు కాబట్టి నేను వాళ్ళకు నేను విప్లవ జోహార్లు అర్పిస్తున్నా. నేను విప్లవ జోహార్లు అర్పిస్తూనే ఏదైనప్పటికీ అంటే ఈ ఎన్కౌంటర్ అనేది ఏదైతుందో నేను ఈ సందర్భంగా నేను చెప్పే విషయం ఏంటంటే కేంద్ర అంటే మెంబర్స్ను అంటే కేంద్ర ప్రభుత్వం తెలిసి కావాలని కూడా ఏంటంటే వాళ్ళని నిరాయుధంగా ఉన్న వాళ్ళు పట్టుకొని చంపడం అనేది ఉందో ఇది రాజ్యాంగ వ్యతిరేకమైంది. ఇది ఒక వంక శాంతి చర్చలు అని చెప్పి మొత్తం సమాజంలో కూడా ఒక తీవ్రమైన అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా మావోయిస్టు పార్టీ సైతం కూడా శాంతి చర్చలు అనేది ఏదో అంటే దాన్ని చేయాలి, మేము దానికి ఆ శాంతి చర్చలు చేయడానికి మేము సిద్ధంగా అని చెప్పిన పరిస్థితుల బట్టి కూడా చంపడం అనేది ఏదైతుందో ఇది ఖండించదగింది అది. కాబట్టి వీళ్ళకి మరొకసారి నేను జోహార్లు అర్పిస్తూ నేను ముగిస్తున్నాను.